స్నేహితులను కూడా తీసుకొచ్చాను స్వామి, మిమ్మల్ని చూడడానికి ఎంతో ఆశగా ఆతృతగా వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే నీ ఎదురుగుండా పెద్ద ఆవు పనుకోనుంది. దాన్ని దయచేసి కొద్దిగా అట్లా జరగమను స్వామి, నేను మిమ్మల్ని దర్శిస్తాను అని ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి దగ్గర ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధంగా అంత ప్రేమగా మాట్లాడాడు ఆ నందనారు. స్వామివారు ఆ యొక్క ప్రేమకు, ఆ యొక్క భక్తికి ఆ నందీశ్వరుడి దగ్గర, నాన్న నంది, నా యొక్క భక్తుడు నా యొక్క దర్శనానికి బయట నిలబడి ఉన్నాడు, నీవు కొద్దిగా అలా ఒరుగు, ఒక అడుగు కొద్దిగా జరుగు అని అనగానే నందీశ్వరుడు కొద్దిగా ఒక అడుగు అలా కొద్దిగా వాలినట్టు కొద్దిగా జరిగాడు. అలా జరగగానే ఆ నందనారుకు లోపల ఉన్నటువంటి స్వామివారు జ్యోతి రూపంతో దర్శనమిచ్చారు. దాంతో నందనారుకు ఆనందం పట్టలేదు, ఎగురుతూ ఉన్నాడు, గంతులేస్తూ ఉన్నాడు, శివనామాన్ని జపిస్తూ నాకు స్వామివారి యొక్క దర్శనం అయ్యింది అని తమ యొక్క మిత్రులు, తనతో పాటు వచ్చిన స్నేహితులందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాడు. నందనారికి ఆశ్చర్యం లేదు, ఎందుకు అంటే స్వామివారి పైన అంతటి ప్రేమ, అంతటి భక్తి.